శ్రీనివాస్ గారు ఎలా ఉన్నారు?
బాగున్నా సార్. నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. హాయిగా మెట్లు ఎక్కుతున్నాను, వాకింగ్కి వెళ్తున్నాను, నా పని ఏదో నేనే చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఎన్ని నెలలు అయింది మనం చేసి?
ఇప్పటికి సంవత్సరం కావస్తుంది సార్.
Okay, very good. చేసిన తర్వాత ఎన్ని రోజులకి మెట్లు ఎక్కడం అవి మొదలు పెట్టారు మీరు?
నేను చేసిన తర్వాత నెల రోజుల తర్వాత తిరుపతి కొండ ఎక్కా. ఎక్కిన తర్వాత దిగేటప్పుడు మెట్లన్నీ లెక్క పెట్టుకుంటూ వచ్చా.
ఎన్ని మెట్లు ఉన్నాయి?
2600 మెట్లు ఉన్నాయి.
అమ్మో, సరే, అలాంటి పనులు మళ్ళీ చేయొద్దు.
2000 సరే, ఏదో మీ దేవుడి వల్ల మీరు నాకు ఈ ఉపకారం ఇస్తే నేను ఆ దేవుడి దగ్గరికి వెళ్ళగలనా లేదా అని ప్రయత్నించాను.
ఎందుకు చేశారు అలాగా?
ఆ దేవుడి దర్శనం
సరే, ఈసారి చేస్తే చేశారు కానీ మళ్ళీ మళ్ళీ ఇట్లా మెట్లు అంత మెట్లు ఎక్కొద్దు. ఓకే, ఎక్సర్సైజ్లు అవి చేసుకుంటున్నారా, ఆపేశారా?
సరే సార్, సరే సార్. ఎక్సర్సైజ్ చేస్తున్నా సార్.
Okay, very good. సరే, అయితే నేను మీకు ఇప్పుడు కొన్ని ఎముకల బలానికి మందులు రాసిస్తాను, అంతవరకు వాడుకుందాం, సరిపోతుంది.
సరే సార్, సరే సార్. నాకు మోకాళ్ళ నొప్పులు అయితే బాపట్ల నుంచి వచ్చేవాడిని. బాపట్ల కాడ నుంచి మన డాక్టర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత డాక్టర్ గారి దగ్గర కూర్చున్న తర్వాత నేను వచ్చిన తర్వాత డాక్టర్ గారు నన్ను చూసి, అయ్యా మా మోకాళ్ళకి ఆపరేషన్ చేయాలి సార్ అయ్యా అన్నారు.
మా వైట్ జోను ఇంజెక్ట్ కడితే గాలి
సార్ చేయండి సార్ అన్నాను. మోకాళ్ళకి ఒక్కొక్క కాలు కాదు, రెండు, ఒక కాలు కాదు అన్నాను. కాదు సార్, ఒక కాలు కాదు సార్, రెండు కాళ్ళు చేయాలి సార్ అన్నారు. చేస్తానయ్యా అన్నాను. ఆయన రెండు కాళ్ళకు చేశారు. నా రెండు కాళ్ళు కూడా బాగానే ఉంది ఇప్పుడు. నాకు ఎటువంటి ప్రాబ్లం ఏమీ లేదు.
ఓకే, మీ వయసు ఎంత? మీకు ఎప్పటి నుంచి ఉంది మోకాళ్ళ నొప్పి?
నాకు మోకాళ్ళ నొప్పి కనీసం నాకు 35, 35 నుంచి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు నా వయసు 48 సంవత్సరాలు. 48 సంవత్సరాలకి డాక్టర్ దగ్గరకు వచ్చి ఆపరేషన్ చేసిన తర్వాత నాకు ఎటువంటి నొప్పులు అంటూ లేవు.
మీ ఆపరేషన్కి ముందు వేరే ఎక్కడైనా చూపించారా, లేదంటే
నేను అన్ని హాస్పిటల్కి తిరిగాను, అన్ని హాస్పిటల్కి వెళ్ళాను, అన్ని హాస్పిటల్కి తిరిగినా సరే ఎక్కడ నాకు సెట్ అవ్వాల. మన డాక్టర్ గారి దగ్గరికి ఊహా హాస్పిటల్కి వచ్చిన తర్వాత నాకు ఈ సర్జరీ చేసిన తర్వాత నాకు ఎటువంటి ప్రాబ్లం అంటూ కనపడలే.
ఇక్కడ హాస్పిటల్కి ఎవరు ప్రిఫర్ చేశారు? మీ సర్జరీ తర్వాత మీకు ఎట్లా ఉంది?
నాకు ఈ మా బాపట్ల భాషా డాక్టర్ గారి ద్వారా మా డాక్టర్ గారిని కాంటాక్ట్ అయ్యాను. కాంటాక్ట్ అయినప్పుడు నాకు ఆపరేషన్ చేసిన తర్వాత చేశారు.
ఆపరేషన్ చేసి ఎన్ని రోజులకి వచ్చారు నడక మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఆపరేషన్ అయిన తర్వాత ఎన్ని రోజులు నడిచారు?
నేను ఆపరేషన్ చేసిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత నువ్వు లేచి నడవాలమ్మా అన్నారు డాక్టర్ గారు.
ఎమ్మటనే నడిచేసిన ఇమీడియట్గా నడిపించాం.
నేను ఎమ్మటనే నడిపించేశారు డాక్టర్ గారు.
ఇమీడియట్గా నడిచానని చెప్పండి.
నేరుగా నేను నడిపించారు, నడిచాను నేను.
నడిపించే ఇంటికి పంపించారు.
ప్రధానంగా ఇప్పుడు ఈ స్టెప్స్ ఎక్కడానికి కారణం ఏంటి మీకు?
ఏం సార్?
స్టెప్స్ డాక్టర్ గారు ఎక్కుతున్నారు, మీరు స్టెప్స్ ఎక్కడానికి, మెట్లు ఎక్కడానికి కారణం ఏంటి?
మెట్లు ఎక్కారు కదా.
మెట్లు అంటే డాక్టర్ గారు నా మోకాలు రెండు ఆపరేషన్ చేశారు కదా, నేను ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని నేను రాగలను అని డాక్టర్ గారు ధీమా మీద వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాను.
ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు? మొత్తం సెట్ అయింది, మొత్తం బాగానే ఉంది ఇప్పుడు.
సార్ గారు చేసిన తర్వాత రెండు మోకాళ్ళకి ఆపరేషన్ చేసిన తర్వాత నాకు సార్ దేవుడు నాకు ఒక పునర్జన్మ ఇచ్చినట్టే నాకు.